Hello friends, welcome to my channel Sirulubhushan seven. So ఈరోజు వీడియో ఏంటి అంటే radhasaptami గురించి, దాని విశిష్టత గురించి నేను చెప్పబోతున్నాను. అంటే మా ఇంట్లో కూడా మేము ఈరోజు suryabagavan పూజ అయితే చేసుకున్నామండి. అది ఎలా చేసామో దాని గురించి నేను చెప్పబోతున్నాను. మా ఇంట్లో అయితే అందరం పొద్దున్నే లేచి రేంకాయి జిల్లేడు ఆకులతో తలంటు స్నానం చేసి సూర్యుడిని అయితే పూజించుకున్నాము. మనం ప్రతిరోజు దేవుడికి నైవేద్యం సమర్పిస్తాం కదండి, అలాగే ఈరోజు కూడా suryabagavanుడికి కూడా మనం నైవేద్యాన్ని సమర్పిస్తున్నాము. కాకపోతే మనం పరమాన్నం వండుకుంటాం కదా, అది మనం కారు పిడకలను తెచ్చుకొని ఆ కారు పిడకల మీద వండితే బాగుంటుంది. సో కారు పిడకల్ని తెచ్చుకొని మేమైతే ప్రిపేర్ చేసుకున్నాం పరమాన్నాన్ని. అది ఈ పరమాన్నాన్నే మేము suryabagavanుడికి అయితే సమర్పించాము. అండ్ ఈరోజు ఏంటి అంటే suryabagavanుడు రథారూఢుడై లోకానికి దర్శనమిచ్చిన రోజంట. అందుకే దీన్ని surya జయంతి అని పిలుస్తారు. అండ్ ఈ రోజు నుంచి సూర్యుడు తన రథాన్ని ఉత్తర దిశగా మళ్ళిస్తాడంట, అంటే ఉత్తరాయణం వైపు మళ్ళిస్తాడు అని అంటున్నారు. అంటే ఇది చలికాలం ముగిసి వెచ్చదనం మొదలయ్యే కాలం అంట. ఇది పుణ్యకాలంగా కూడా భావిస్తారు. అండ్ ఈరోజు మాతో పాటు ఒక నలుగురు ఐదుగురుతో కూడా వచ్చి పూజ చేశారండి. సో అన్ని ప్రసాదాలని దేవుడికి సమర్పించారు. అండ్ ఇక్కడ ఒక రథాన్ని కూడా తయారు చేశారు. ఆ రథాన్ని తయారు చేసి వీళ్ళైతే పూజనైతే స్టార్ట్ చేసేసారు. ఇంకొక విషయం ఏంటి అంటే సూర్యుడి రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి కదండి, అంటే సప్త అశ్వాలు ఉంటాయి కదా. సో ఇవి వారంలోని ఏడు రోజుల్ని వర్ణిస్తాయంట, అంటే సూచిస్తాయి అంట, ఆది నుండి శని వరకు. అండ్ ఏడు వర్ణాలను కూడా సూచిస్తాయంట కాంతిని. అండ్ ఇప్పుడైతే పూజ అంతా అయిపోయిందండి. ఫైనల్గా ఫలదానం ఇచ్చేయడమే. ఇక్కడ ఏంటి అంటే వాళ్ళందరికీ పసుపు మొత్తం రాసిందండి, కాళ్ళు చేతులకి ముఖానికి. మా అమ్మ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో వాళ్ళందరికీ పసుపు రాసుకొని. ఫైనల్గా అయితే పూజ అయితే అయిపోయింది. హారతి స్టార్ట్ చేసేస్తున్నారు.
ఇందులో ఇక్కడ ఇక్కడ అదే పాట. మెండుగా హారములు మెడనిండ వేసుకొను దండుగా నీకిచ్చే హారతిన్. జయతు జయమంగళం నిత్య శుభమంగళం, జయతు జయమంగళం నిత్య శుభమంగళం.
మార్నింగ్ పూజ అయితే ఇలా కంప్లీట్ చేసేసామండి. ఇప్పుడైతే మధ్యాహ్నం మళ్ళీ మా ఇంట్లో చేద్దామని చెప్పి మళ్ళీ ఇంకో పూజ స్టార్ట్ చేసాము. సో ఇక్కడ మా అక్క అయితే బొట్లు పెడుతుంది. మధ్యలో ఆ ప్లేట్ తీసుకొని స్వస్తిక్ సింబల్ వేసుకొని బొట్లు అయితే పెడుతుంది. బొట్లు పెట్టాక చూడండి ఆ ప్లేట్ ఎంత అందంగా అనిపిస్తుందో. సో radhasaptami కి కారణం ఏమిటి అంటే ఇవాళ ఆదిత్యుడు ఏడు గుర్రాల రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణిస్తాడని భక్తులు నమ్ముతారు. మాఘసప్తమి నుండి ఆరు నెలల పాటు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఉదయం బ్రహ్మ, మధ్యాహ్నం మహేశ్వరుడు, సాయంత్రం విష్ణు స్వరూపంగా సూర్యుడు త్రిమూర్తి రూపంలో ప్రపంచాన్ని నడిపిస్తారని విశ్వసిస్తారు. అందుకే radhasaptami నాడు suryabagavanుడిని మనం పూజ అయితే చేస్తామండి.
సో ఫైనల్గా అయితే మేము పూజ అయితే స్టార్ట్ చేసేసామండి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ మేము ఆచమనీయం చేసేసుకున్నాము. ఆచమనీయం వెంటనే సంకల్పం చేసుకున్నాం సూర్య నమస్కారాల కోసం. తర్వాత ఇప్పుడు ఏ ఇప్పుడు మనం ఏ పూజను ప్రారంభించినా లేకపోతే ఏ పెళ్ళి దేని దేని విషయం కోసమైనా మనం ఫస్ట్ పూజించేది విఘ్నేశ్వరుడిని. సో మేము కూడా విఘ్నేశ్వరుడిని అయితే ఫస్ట్ పూజ ప్రారంభించేసుకున్నాము. ఇక్కడ మేము ఆయనకి ప్రీతికరమైన ప్రసాదాలను కూడా పెట్టామండి, బెల్లం అండ్ తనకి సంబంధించినవి. విఘ్నేశ్వరుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. గరిక పూసలతోని బాగా చేసాము. సో ఇలా అయితే గణపతి పూజను అయితే మేము స్టార్ట్ చేసేసాము. సో అన్నిటికంటే ఫస్ట్ గణపతి పూజను ఎందుకు చేస్తారు అంటే విఘ్నాలకు అధిపతి గణపతి కాబట్టి ఈ పూజలో ఏ ఆటంకం రాకూడదు అని చెప్పి మనం గణపతిని అయితే పూజ చేస్తామండి. సో మేమైతే గరిక పూసలతోని గణపతికి బాగా పూజ చేసేసాము. ఫైనల్గా అయితే గణపతి పూజ అయితే కంప్లీట్ చేసేసాము. అండ్ షోడశోపచార పూజ కూడా కంప్లీట్ చేసేసాము. అండ్ ఫైనల్గా గణపతికి అయితే మేము హారతి సమర్పించేసాము. సో ఫైనల్గా గణపతి పూజ అయితే షోడశోపచార పూజ మంత్రపుష్పంతో కంప్లీట్ చేసేసాము.
నమస్కారం.
మంత్రపుష్ప నమస్కారంతో కంప్లీట్ చేసేసాము. సో గణపతి పూజనైతే మేము ఇలా కంప్లీట్ చేసేసామండి. ఆ తర్వాత గణపతి పూజ అయిపోయిన వెంటనే మేము గణపతిని కొంచెం మూవ్ చేసేసామండి. సో ఏ విఘ్నాలు లేకుండా సూర్య పూజ స్టార్ట్ అవ్వాలని చెప్పి గణపతి పూజ అయితే కంప్లీట్ చేసేసామండి. ఆ తర్వాత గణపతి పూజను వెంటనే మేము సూర్య పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ ఏంటంటే మేము ఇంట్లో చేసుకుంటున్నాము, ఏ పురోహితులు లేకుండా. సో మేమైతే ఆ బుక్లో చూసుకొని సూర్యాష్టకం అయితే చదువుకున్నాము. సో తర్వాత ఏంటి అంటే షోడశోపచార పూజ అయితే స్టార్ట్ చేసేసామండి. సో సూర్య భగవానుడిని ఆ కలశంలోకి ఆవాహనం అయితే చేసేసుకున్నాము. సో సూర్యదేవుడిని ఆవాహనం చేసుకున్న తర్వాత షోడశోపచార పూజ కూడా స్టార్ట్ చేసేసిన తర్వాత మేమైతే అష్టోత్తర శతనావళి నామాల పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఇక్కడ ఏంటి అంటే సూర్య భగవానుడికి రెడ్ కలర్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. సో అందుకని చెప్పి మేము నూట ఎనిమిది నామాలకి నూట ఎనిమిది మందార పువ్వులను అయితే తీసుకొని వచ్చి ఆయనకి పూజనైతే చే స్టార్ట్ చేసేసాము. సో ఈ విధంగా అయితే మేము అష్టోత్తర శతనావళి పూజ అయితే కంప్లీట్ చేసేసామండి. సో దాని తర్వాత ఏంటంటే మేము ధూపం అయితే స్వామివారికి ఇచ్చేసాము. ఆ తర్వాత దీపాన్ని అయితే నమస్కరించుకున్నాము.
సో ఫైనల్గా
అయితే మేము నైవేద్యాన్ని అయితే సమర్పించుకున్నామండి. సపోటా పళ్ళు అండ్ అలాగే మా ఇంట్లో చేసుకున్న పరమాన్నం, వడపప్పు, అలాగే పానకం కూడా సమర్పించుకున్నామండి.
పానకం.
సో మెయిన్ థింగ్ ఏంటి అంటే సూర్య నమస్కారాలకి నైవేద్యం ఏంటి అంటే జీడిపప్పు, బాదం, కిస్మిస్ అండి. సో మేము ఆ నైవేద్యాన్ని కూడా మేము సమర్పించేసాము. అండ్ అలాగే మందార పువ్వులతో పాటు మేము స్వర్ణ పుష్పార్చన కూడా చేసాము. అండ్ పూజలో భాగంగా తాంబూలం కూడా దేవుడికి మేము సమర్పించామండి.
సో తాంబూలం సమర్పించాక సూర్య నమస్కారాలు అయితే స్టార్ట్ చేసేసామండి. వీడియోలో చూపించిన ఈ విధంగా అయితే సూర్య నమస్కారాలు చేయ చేయాలి. సో ఇక్కడ ఏంటి అంటే సో మొత్తం సూర్య నమస్కారాలు ట్వెల్వ్ ఉంటాయండి. సో ఒక్కొక్క నమస్కారానికి ఒక్కొక్క మంత్రం అయితే ఉంటుంది. ఇవైతే మంత్రాలండి. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూర్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచాయ నమ మరీచ మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం శ్రీం సవితృ సూర్యనారాయణ నమః. సో సూర్య నమస్కారాలు అయితే అయిపోయాయండి. దీని తర్వాత హారతిని అయితే ఇచ్చేసాము దేవుడికి. ఇదిగోండి స్టార్ట్ చేసాము హారతిని. సో మెయిన్ థింగ్ ఏంటంటే సూర్య భగవానుడికి సూర్య నమస్కారాలు చేస్తాం కదండి. సూర్య నమస్కారాలు అవన్నీ ఎందుకు చేస్తారు అంటే ఆరోగ్యం భాస్కర ఆదిత్యం. సో ఆరోగ్యాలకి అధిపతి ఎవరు అంటే సూర్యుడు అండి. అందుకనే మనం సూర్య నమస్కారాలు అయితే చేస్తాము. సో మొత్తం సూర్య నమస్కారాలు ట్వెల్వ్ ఉంటాయండి. నేను ఆల్రెడీ వీడియోలో చూపించాను. సో అలా విధంగా మీరు రోజు చేసినట్టయితే ఎటువంటి అనారోగ్యాలు కూడా రావు. రోగాలు రోగాలన్నీ అన్నీ నశించిపోయి అష్ట సౌకర్యాలు అనేవి సిద్ధిస్తాయి అన్నమాట. సో అందుకని suryabagavan అయితే మనం పూజిస్తాము. ఎందుకంటే ఈయన ఆరోగ్య ప్రదాత కాబట్టి సకల రోగ సకల ఐశ్వర్యాలన్నీ సిద్ధించాలి, ఆ అష్ట ఐశ్వర్యాలన్నీ సిద్ధించాలని చెప్పి ఈయనైతే పూజిస్తామండి.
అలాగే
సో ఈ సూర్య నమస్కారాల్లో మెయిన్ థింగ్ ఏంటి అంటే తీర్థం అండి. అంటే తీర్థం ప్రసాదం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సూర్య నమస్కారాల్లో చాలా విశేష అంటే ఈ తీర్థాన్ని పుచ్చుకున్నట్టయితే సకల రోగాలన్నీ పోతాయని, ఆరోగ్యంగా ఉంటారు అని నమ్మకం. సో లాస్ట్ టైం కూడా మేము radhasaptami నాడు సూర్య నమస్కార సూర్య పూజ మేము ఇంట్లోనే చేసుకున్నామండి ఈ విధంగానే.
ఈ విధంగా ఈ.
ఆ వీడియోని నేను ఆల్రెడీ నేను youtube లో లాస్ట్ ఇయరే పోస్ట్ చేశాను. ఆ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. అందులో సూర్య నమస్కారాల గురించి, నెక్స్ట్ అశ్వాల గురించి, ఎందుకు radhasaptami గురించి radhasaptami చేస్తారు సంథింగ్, వీటి గురించి అన్నిటి గురించి నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశానండి. Please watch it. So ఫైనల్గా అయితే మేము మంత్రపుష్పం, ప్రదక్షిణం, నమస్కారంతో అయితే ఈ సూర్య నమస్కారాల పూజ అయితే కంప్లీట్ చేసేసామండి. ఓం సూర్యదేవాయ నమః. సో ఫైనల్గా అయితే మా పూజను అయితే ఇలా పూర్తి చేసేసామండి. సో మరిన్ని videos కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel.